అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఓ సర్వే పంపించినాను. ఆ సర్వే బట్టి కొన్ని మీరు ఇచ్చే రెస్పాన్సెస్ పెట్టి ఒక వీడియో చేద్దాము, మీకున్న డౌట్స్ ఏమన్నా ఉంటే ఇందులో కొంచెం క్లియర్ చేద్దామని అనుకున్నాను. సో ఈరోజు ఆ వీడియో మీకు పంపిస్తున్నాను నేను. ఒకరోజు నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. పేషెంట్స్ మామూలుగా క్లినిక్కి వస్తుంటారు, అడుగుతూ ఉంటారు, కొంతమందికి టైం ఉండదు, అడుగుదాం అనుకుంటే మర్చిపోయి ఉంటారు, లేదు అడిగింటారు, మేబీ నేను ఆ తొందరలో కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు. ఓవరాల్గా ఆ డౌట్స్ ఏమున్నాయి, ఆ డౌట్స్కి ఎంతవరకు నేను ఆన్సర్ ఇవ్వగలిగినాను, ఎంతవరకు ఇచ్చిన ఆన్సర్స్ అర్థం చేసుకోగలిగినారు అనేది మనము ఒక సర్వే చేద్దాం అనుకున్నాను నేను. ఆ సర్వే చేసి నేను మీకు ఒక మెసేజ్ పెట్టి పంపించినా అనమాట, దీన్ని ఫిల్ చేయండి, దాన్ని బట్టి నాకు ఒక ఐడియా వస్తుంది అని. అండ్ ఆ సర్వేని దాదాపు 331 మంది ఫిల్ చేసి పంపించారు. ఇది చాలా మంచి రెస్పాన్స్. సో నాకు 331 మంది నా పేషెంట్స్ కానీ ఏ రకంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ డౌట్స్ ఎంతవరకు క్లియర్గా ఉన్నాయి, ఈ డిసీజ్ గురించి ఎంత అవగాహన ఉందనేది నాకు ఒక ఇన్సైట్ వచ్చింది. ఈరోజు నేను ఆ డేటాని అనలైజ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నా. అండ్ ఈ దాంట్లో చిన్న చితక ఏమన్నా ఉంటే దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను నేను. సో ఫస్ట్ మీరు మగవారా ఆడవారా అని అడిగినాము. సో స్త్రీలు 169 మంది ఉన్నారు మొత్తం రెస్పాన్సెస్లో, ఆల్మోస్ట్ సగం. సో పురుషులు 158 మంది. సో స్త్రీలు పురుషులు ఈక్వల్గా రెస్పాన్స్ ఇచ్చిన్నారు మనకు ఈ సర్వేలో. Then first question నేను అడిగింది ఏమంటే, మీరు లేదా మీ కుటుంబ సభ్యులు కీళ్ళవాతంతో బాధపడుతున్నారా అని. ఇందులో 209 మంది, అంటే ఆల్మోస్ట్ 65% మంది ఆల్రెడీ ఎవరైతే కీళ్ళవాతంతో బాధపడుతున్నారో వాళ్ళు ఆన్సర్ చేశారు. ఒక 32% కీళ్ళవాతం ఉన్న పేషెంట్ సంబంధించిన వాళ్ళు, అంటే వీళ్ళెందుకు రెస్పాన్స్ ఇవ్వాల్సి వచ్చింది అంటే, కొంతమంది పెద్దవాళ్ళు ఉండొచ్చు, స్మార్ట్ ఫోన్స్ ఉండకపోవచ్చు, ఇచ్చిన మెసేజ్ వాళ్ళతో పాటు మనకు ఏ నెంబర్ ఇచ్చినారో వాళ్ళకి వెళ్ళి ఉంటుంది. సో వాళ్ళని కేర్ గివర్ అంటాం అనమాట, అంటే ఇంట్లో చూసుకునే వాళ్ళు, బిడ్డలు, కొడుకులు, కోడళ్ళు ఎవరో రెస్పాన్స్ ఇచ్చినారు. అండ్ ఇది మనకు ఇది కూడా మంచిది, ఎందుకంటే ఈ సర్వేలో వాళ్ళ రెస్పాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి. సో పేషెంట్ నుంచి ఎంత రెస్పాన్స్ ఉంది, పేషెంట్ అటెండర్ వాళ్ళని చూసుకున్న వాళ్ళ నుంచి ఎంత అవగాహన ఉందనేది మనకి ఈ సర్వేలో రెండు ఇన్సైట్స్ వస్తాయన్నమాట. ఒకవేళ బాధపడుతుంటే ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారని క్వశ్చన్ అడిగిన నెక్స్ట్ క్వశ్చన్. సో దాంట్లో ఒక సంవత్సరం కంటే తక్కువ 25%, అంటే పావు భాగం అనుకోండి. సగం మంది 1 నుంచి 5 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. సో 5 నుంచి 10 సంవత్సరాల దాకా ఒక 20%, ఓకే, 20% మంది అనుకోండి. కానీ ఒక 15% మంది 10 ఏళ్లకు మించి బాధపడుతున్నారు అనమాట. సో ఇక్కడ ఒకటి మనం తీసుకోవాల్సిన ఇన్సైట్ ఏమంటే, చాలా ఏళ్ల నుంచి బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఆల్మోస్ట్ 15%, పోనీ 20, ఒక 20 + 35, 35% మంది 5 ఏళ్ల పైబడి బాధపడుతున్నారు. 5 ఏళ్ల నుంచి దీంతో ఇబ్బంది పడుతున్నారు, మందులు తీసుకుంటూ ఉన్నారు, చాలామంది డాక్టర్లు సంప్రదిస్తూ ఉన్నారు. ఫ్రీక్వెంట్గా వచ్చి నన్ను అడిగే క్వశ్చన్ పేషెంట్ ఎన్ని రోజులు మందులు తీసుకోవాలి, ఎన్ని రోజులు నయం అవుతుంది అని అడుగుతారు. దానికి ఆన్సర్ ఈ క్వశ్చన్లో ఉందన్నమాట. సో రకరకాల పేషెంట్లకు రకరకాలుగా ఉంటుంది జబ్బు. కొంతమందికి ఒక 6 నెలలు సంవత్సరానికి తగ్గిపోతుంది, కొంతమందికి 10 ఏళ్ళైనా తగ్గదు. మీరే చూస్తున్నారు ఆన్సర్లో. సో ఇది చెప్పలేం, ఎవరికి ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేం. కానీ ఒకటి మాత్రం మనం చేయాల్సింది ఏమంటే ఏదైనా రోజు మనకు తగ్గొచ్చు అనే చిన్న హోప్తో, ఆశతో రెగ్యులర్గా మందులు వాడుతూ ఉంటే జబ్బు వల్ల మనకు వేరే హాని జరగకుండా చూసుకోవచ్చు అనమాట. సో మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉండాలి, మానసికంగా చాలా రోజులు మందులు వాడాల్సి ఉంటుంది, కరెక్ట్ వాడదామని ఒక ధైర్యంగా మందులు వాడడానికి ప్రిపేర్ అయిపోయి ఉండాలి. నెక్స్ట్ అడిగిన క్వశ్చన్, ఏ వయసు వాళ్ళకి వస్తుంది? సో కీళ్ళవాతం అనేది ఒక వ్యాధి కాదు, ఇందులో చాలా రకాలు ఉన్నాయని ఒక క్వశ్చన్ అడిగిన. సో దానికి ఆన్సర్ ఒకటే వ్యాధి ఉంది అని ఒక 20% మంది ఇచ్చినారు. లేదు, కీళ్ళవాతం ఒక వ్యాధి కాదు, చాలా రకాలు ఉన్నాయని చాలా ఆల్మోస్ట్ 80% మెంబర్స్ నమ్ముతున్నారు, ఒక వ్యాధి కాదు. సో I think ఇది నాకు చాలా హ్యాపీ ఇచ్చిందనమాట ఈ ఆన్సర్. ఎందుకంటే కీళ్ళవాతం అనేది నేను ఎప్పుడు చెప్తాను, ఒక లక్షణం మాత్రమే, అది ఒక జబ్బు కాదు. జబ్బులు అనేవి రకరకాలు ఉన్నాయి. Rheumatoid arthritis, psoriatic arthritis, spondylo arthritis, SLE, Sjogren syndrome, gout. So ఇన్ని రకాల జబ్బుల్లో మనం కామన్గా కీళ్ళవాతం ఆర్థరైటిస్ అంటాం. సో ఒక్కొక్క రకమైన జబ్బుకి ఒక్కొక్క రకమైన ట్రీట్మెంట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది. సో ఈ ఐడియా పేషెంట్కి ఆల్మోస్ట్ 80% మందికి ఉన్నందుకు నాకు సంతోషాన్ని ఇచ్చింది. సో నేను ఆ మెసేజ్ ప్రాపర్గా క్యారీ చేయగలిగినాను సంతోషంగా ఉంది. నెక్స్ట్ ఏ వయసు వాళ్ళకు రావచ్చు ఈ కీళ్ళవాతం అని క్వశ్చన్ అడిగిన. సో పిల్లలు, యువకులు అనేది చాలా 2% మంది మాత్రమే చెప్పినారు. మధ్య వయస్కులని పావు భాగం మంది చెప్పినారు, 25% అనుకోండి ఆల్మోస్ట్. వృద్ధులు అని ఓన్లీ 4% చెప్పినారు. అండ్ అగైన్ ఆల్మోస్ట్ 70% మంది పైన, ఆల్మోస్ట్ ముప్పావు మంది అభిప్రాయపడింది ఏమంటే ఏ వయసు వాళ్ళకన్నా రావచ్చు అని. సో ఇది కూడా నాకు మంచి ఫీడ్బ్యాక్ అనమాట. ఎందుకంటే చాలామందికి ఈ అవేర్నెస్ కూడా ఉంది. ముప్పావులా అంటే వచ్చే వాళ్ళకి ముప్పావు మందికి ఏ వయసులోనే రావచ్చు. సో ఈ క్వశ్చన్ మాకెందుకు వచ్చింది చాలామంది అడుగుతుంటారు అనమాట. ఒక 20-30 ఇయర్స్ ఉన్న వాళ్ళు కానీ, సార్ నాదంత ఏజ్ కాదే, నాకు ఈ వయసులోనే వచ్చింది అని అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ ఇక్కడే ఉంది, పేషెంట్సే చెప్తున్నారు. సో ఏ వయసులో అయినా రావచ్చు మనకి కీళ్ళవాతం అనేది, దానికి వయసుకి నిమిత్తం లేదు. సంవత్సరం 2 సంవత్సరాల పిల్లల నుంచి 80 సంవత్సరాల వరకు ఏ వయసు వాళ్ళకన్నా రావచ్చు.
సో మంచి ఆన్సర్ ఇది, చాలామందికి ఈ అవేర్నెస్ ఉన్నందుకు సంతోషకరం. నెక్స్ట్ అడిగిన క్వశ్చన్ ఏమంటే, కీళ్ళవాతానికి సరైన చికిత్స లేదు అని మీరు నమ్ముతున్నారా అని అడిగినా అనమాట. ఇందులో అవును అంటే ఒక 25% ఎగ్జాక్ట్గా పావు వంతు భాగము సరైన చికిత్స లేదు అని అనుకున్నారు. ముప్పావు వంతు వాళ్ళు మంచి చికిత్స ఉంది, మంచి మందులు అందుబాటులో ఉన్నాయని నమ్ముతున్నారు. ఇది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వచ్చిన వాళ్ళలో అంటే రెస్పాన్స్ ఇచ్చిన వాళ్ళలో దాదాపు ముప్పావుల వంతు మందులు they are happy, వాళ్ళకి ఆ మందుల వల్ల మంచిగా ఉంది, సంతోషంగా ఉన్నారు, మందుల వల్ల ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కరెక్ట్గా ట్రీట్మెంట్ అందుతూ ఉంది మాకు అని ఇస్తున్నారు. ఇది నేను పర్సనల్గా క్రెడిట్ తీసుకుంటా ఉన్నా. అంటే ఈ పేషెంట్స్కి మంచి మందులు ఉన్నాయి అని ధైర్యం ఇవ్వగలిగాను అని నాకు సంతోషకరమైన రెస్పాన్స్ ఇది. సో చాలా హ్యాపీ అయిందనమాట. 75% ఇట్లా నాకు మందులు మంచిగా ఉన్నాయి అని తెలుసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. నెక్స్ట్, కీళ్ళవాతం కీళ్ళను మాత్రమే ప్రభావితం చేస్తుంది, ఇతర అవయవాలను కాదు అని ఒక క్వశ్చన్ పెట్టిన దాని గురించి మీకేమనుకుంటున్నారని. సగం మంది, మోర్ దాన్ హాఫ్ 53% అవును కీళ్ళను మాత్రమే ప్రభావితం చేస్తుంది అనుకున్నారు. 47% అంటే ఆల్మోస్ట్ ఇంకొక సగం మంది లేదు, కీళ్ళు కాకుండా వేరే కూడా అఫెక్ట్ కావచ్చు అని. సో ఇది కొంచెం అవేర్నెస్ పెరగాలన్నమాట. సగం మంది మాత్రమే బాడీలో ఏదైనా అఫెక్ట్ కావచ్చు అని నమ్ముతున్నారు, అది కరెక్ట్. కీళ్ళవాతం అనేది లక్షణాలు కీళ్ళలో కనపడతాయి, కానీ అది సిస్టమిక్ డిసీజ్, అంటే బాడీ మొత్తం అఫెక్ట్ చేయగలగదు. మనకు తెలుసు, ఇది ఇంతకుముందు వీడియోలు చూసినాం, ఇమ్యూన్ సిస్టమ్ ఏంది, కీళ్ళవాతం ఎందుకు వస్తుందని ఇంతకుముందు వీడియోలో చూసుకున్నాం కదా. సో యాంటీబాడీస్ అనేవి జాయింట్స్నే కాకుండా కొంతమందికి కొన్ని జబ్బుల్లో, అంటే అందరికీ కాదు, ఒక పర్సంటేజ్, లెటెస్ట్ సే ఒక 100 మంది కీళ్ళ జబ్బులు ఉన్నారంటే ఒక 30% మందికి ఆల్మోస్ట్ వేరే అవయవాలు కూడా అఫెక్ట్ కావచ్చు. పర్టికులర్గా కళ్ళు, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కళ్ళు కానీ ఊపిరితిత్తులు కానీ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎస్ఎల్ఈ తీసుకుంటే ఎస్ఎల్ఈ బాడీలో ఏదైనా అఫెక్ట్ కావచ్చు, స్కిన్, కిడ్నీ, లంగ్స్, లివర్, మీరు ఏది తీసుకోండి అది అఫెక్ట్ అవ్వదు అనేది చెప్పడానికే లేదనమాట. సో అలాగే షోగ్రెన్ సిండ్రోమ్లో నోరు తడారిపోవడము, కళ్ళు మంటలుగా ఉండడం, కంట్లో నీళ్లు తగ్గిపోవడం, అది ఒకటి ఉంటుంది అనమాట. స్పాండ్లో ఆర్థ్రోపతిలో హార్ట్ కానీ అయోర్టా కానీ అంటే బ్లడ్ వెజల్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏ రకంగా చూసుకున్నా కీళ్ళవాతాల్లో కొంతమందికి వేరే అవయవాలు అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మెయిన్ ఆ రీజన్తోనే మందులు జాగ్రత్త వాడమంటాం. అంటే ఏదో నొప్పుల గురించో కొంచెం నొప్పులు తగ్గించుకోవడానికనే కాకుండా జాగ్రత్తగా మందులు వాడితే ఈ రకంగా వేరే అవయవాలు మనకి ఇబ్బంది కాకుండా ఉంటాయి అనే ఇది పెట్టుకోండి ఎప్పుడు కూడా మైండ్లో. సో ఇది అంత సాటిస్ఫాక్టరీగా లేదు. సో ఈ పాయింట్ మీరు అందరూ కొంచెం నోట్ చేసుకోండి. కీళ్ళవాతంలో వేరే అవయవాలు కూడా అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట.
నెక్స్ట్ అడిగిన క్వశ్చన్, కీళ్ళవాతానికి వైద్యులు నొప్పి మాత్రలు స్టిరాయిడ్లు మాత్రమే ఇస్తారు అని అనుకుంటున్నారా అని క్వశ్చన్ అనమాట. ఇందులో అవును అని 42%, ఆల్మోస్ట్ 40%, కాదు అని ఆల్మోస్ట్ 60%. సో ఇది కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉందన్నమాట. స్టిరాయిడ్లు పెయిన్ కిల్లర్లు మాత్రమే ఇవ్వం కదా మనం. స్టిరాయిడ్ పెయిన్ కిల్లర్ మీకు కరెక్ట్గా నేను స్టిరాయిడ్ పెయిన్ కిల్లర్ గురించి ఒక వీడియో సపరేట్ చేస్తాను, ఎందుకంటే నాకు ఈ ఇన్సైట్ వచ్చింది. 40% మంది మించి ఓన్లీ స్టిరాయిడ్ పెయిన్ కిల్లర్ ఇస్తారనుకుంటున్నారు. అసలు స్టిరాయిడ్స్ ఏమి, వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి, ఎందుకు వాడకూడదు, సరే డాక్టర్లు వాడకూడదు అన్నప్పుడు ఎందుకు వాడుతున్నారు అనే దాని గురించి ఒక వీడియో చేస్తాను నేను ఫ్యూచర్లో. బట్ చిన్న ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, స్టిరాయిడ్లు మేము ఇవ్వాల్సి వస్తే డిసీజ్ స్టార్టింగ్లో నొప్పులు ఎక్కువ ఉన్నప్పుడు వెంటనే రిలీఫ్ రావడానికి మాత్రమే ఇస్తామన్నమాట. ఓకేనా? ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు వేరే మందులు పనిచేయడం స్లోగా ఉంటుంది కాబట్టి ఆర్థరైటిస్ మెడిసిన్స్ స్లోగా పనిచేస్తాయి. అవి పనిచేయడానికి నెల 2 నెలలు టైం పట్టవచ్చు ఎఫెక్ట్ కనపడడానికి. ఆ లోపు ఇబ్బంది పడకుండా ఫస్ట్ ఆ 2-3 నెలలు బ్రిడ్జ్ థెరపీ అంటాం అన్నమాట. అవి పనిచేసే లోపు వీటితో కొంచెం వాళ్ళకి బాధ తగ్గించడానికి పెయిన్ కిల్లర్ కానీ స్టిరాయిడ్ కానీ వాడమంటాం. మీరు బాగా గమనిస్తే నేను అది డోస్ తగ్గిస్తూ వస్తుంటాను, హాఫ్ వేసుకోండి, హాఫ్ రోజు మార్చి రోజు వేసుకోండి అని చెప్తూ ఉంటాను. అండ్ డౌన్ the line అసలు వీలైతే బాగుంటే మానేయమని కూడా చెప్తాను, చేతనైతే తీసేస్తాం. కానీ దీని గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. స్టిరాయిడ్ పెయిన్ కిల్లర్ గురించి మీకు ఇంకొంచెం అవగాహన క్రియేట్ చేయాల్సిన బాధ్యత నాపై ఉంది దీని గురించి. సో 40% చాలా సిగ్నిఫికెంట్ నంబర్. ఇంతమంది నేను పెయిన్ కిల్లర్లు స్టిరాయిడ్లు ఇస్తున్నాను అనుకుంటున్నారు కదా, సో దాన్ని నేను కొంచెం క్లారిఫై చేస్తాను ఇంకొక వీడియోలో. నెక్స్ట్, నిర్దిష్ట ఆహార నియంత్రణలు, అంటే పర్టికులర్గా ఈ పథ్యం చేయాలా అని ఇట్లా చేయడం వల్ల నయం చేయొచ్చు, అంటే పూర్తిగా కీళ్ళవాతం అనేది లేకుండా పోవచ్చు. ఇది కామన్గా మనం యూట్యూబ్లో లేదా ఎక్కడైనా ఆర్టికల్స్లో లేకపోతే వాళ్ళు వీళ్ళు చిట్కా వైద్యాలు చెప్పేవాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇది తినండి కీళ్ళవాతం పోతుంది, ఇది తినకండి కీళ్ళవాతం పోతుంది అని చెప్తూ ఉంటారు. సో దీని గురించి మీ అభిప్రాయం నేను తీసుకుంటే ఆల్మోస్ట్ 60% అవునని నమ్ముతున్నారు, 40% కాదని నమ్ముతున్నారు. సో నేను ఎప్పుడూ చెప్తాను, నన్ను అడిగే కామన్ క్వశ్చన్ ఏం పథ్యాలు చేయాలా, ఏం తినాలా, ఏం తినకూడదు అంటే నేను ఒకటే చెప్తాను, అన్నీ తినండి, అన్నీ దేంట్లోనూ రెస్ట్రిక్షన్ లేదు, ఇది తినాలా ఇది తినకూడదు అనేదే లేదు, అన్నీ తినండి. ఒకవేళ కొంతమందికి మాత్రమే, వెరీ ఫ్యూ, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో హార్డ్లీ 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే చెప్తారు, సార్ ఇట్లా పులుపు తిన్నప్పుడు నొప్పులు ఎక్కువ అవుతాయి, లేదా పలానా తిన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతా ఉంది అని చెప్తారు. వాళ్ళని ఒక్కటే నేను ఆ పదార్థాలు మాత్రమే మానేయమంటాను, అంతే తప్ప జనరలైజ్డ్గా అన్నీ మానేసుకుంటూ వెళ్తే బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ పౌష్టికాహారం ఎక్కడి నుంచి వస్తుంది? సో దీని గురించి కూడా ఒక నేను సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే అవగాహన లేదు దీని గురించి.
60% అంటే జస్ట్ డైట్ మనం మెయింటైన్ చేస్తే, పథ్యం చేస్తే జబ్బు పోతుంది అనుకుంటున్నారు. అది తప్పు. సో దాని గురించి ఇంకా కొంచెం మీకు అవేర్నెస్ పెంచాల్సి ఉంది. ఎందుకంటే ఇది చాలా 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 తరతరాల నుంచి మన బ్రెయిన్లో వెళ్ళిపోయిందనమాట. పథ్యాలు చేయాలా, జబ్బు వస్తే పథ్యాలు చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఇది మానేయాలా, అది మానేయాలా, దుంపలు తినకూడదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. సో దాని గురించి డైట్, కీళ్లవాతం ఉన్న వాళ్ళు ఫుడ్ గురించి, కీళ్లవాతము అండ్ ఫుడ్, దీని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను తర్వాత టైం దొరికినప్పుడు. నెక్స్ట్, కీళ్లవాతం ఉన్నవాళ్ళు పిల్లలు కనలేరు లేదా కనకూడదు అని ఒక క్వశ్చన్ పెట్టినా నేను. దీనికి ఆల్మోస్ట్ ఓన్లీ ఒక 12%, అంటే 100 మందిలో ఒక 10 మంది 11 మంది మాత్రమే అవును పిల్లలు కనకూడదు లేదా కనలేరు అనే అభిప్రాయపడినారు. ఆల్మోస్ట్ 90% లేదు, దానికి ఇబ్బంది లేదు, కీళ్ళవాతానికి పిల్లలు కనడానికి సంబంధం లేదు అని రెస్పాన్స్ ఇచ్చినారు. ఇది చాలా హ్యాపీ రెస్పాన్స్. ఎందుకంటే కామన్గా ఇది మనకు తెలుసు, కీళ్ళవాతం కొంచెం ఆడవాళ్ళు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుందని. చాలామంది మగవాళ్ళు ఇట్లా కీళ్ళవాతం వచ్చిందని నమ్మేసి కొంచెం వాళ్ళని వదిలేసే వాళ్ళు ఉన్నారు, వేరే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదా దీన్ని ఈ ప్రాబ్లం ఉంది, దీని నుంచే మనకు పిల్లలు కావట్లని ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. మనకి చాలామంది పేషెంట్స్ ఉన్నారు కీళ్ళవాతం ఉండి కూడా సక్సెస్ఫుల్గా పిల్లలు కని సంతోషంగా ఫ్యామిలీ లైఫ్ గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. సో దీని గురించి ఎవరికన్నా అనుమానాలు అపోహలు ఉన్నా ఆ 10% మంది నాకు సంతోషంగా ఉంది. 90% వాళ్ళకి ఏం డౌట్ లేదు, ఓన్లీ ఒక 10% మందికి ఆ డౌట్ ఉంది, దీని నుంచి కొంచెం పిల్లలకి ఇబ్బంది అవుతుందని. ఆ డౌట్ పెట్టుకోవద్దండి. మీరు ఎవరన్నా అలా ఉంటే కూడా ఈరోజు అది మైండ్ సెట్ చేంజ్ చేసుకోండి. కీళ్ళవాతానికి పిల్లలు కనడానికి సంబంధం లేదు. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ ఒకటి అడిగిన, దీర్ఘకాలికంగా కీళ్ళవాతం మందులు వాడడం వల్ల కిడ్నీ సమస్యలు వస్తాయి అని ఒక క్వశ్చన్ పెట్టిన మీ అభిప్రాయం గురించి. అండ్ ఇందులో 75% మంది అవునని ఇచ్చారు, 25% మంది కాదని ఇచ్చారు. సో ఇది చెప్పాలంటే నాకు చాలా బాధాకరంగా అనిపించింది ఈ ఆన్సర్ చూస్తూనే. అంటే యాజ్ ఏ డాక్టర్ నేను ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేకపోయినా నేను పేషెంట్కి. ఇంతమంది 75% మందులు వాడితే కిడ్నీ సమస్యలు వస్తాయి అని నమ్ముతున్నారు అంటే డాక్టర్గా మీకు ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేకపోయినాను. సో దీని గురించి కూడా నేను ఇంకా డీటెయిల్గా ఒక వీడియో చేస్తాను. కిడ్నీ సమస్యలు అసలు ఎవరికి వస్తాయి, ఏ మందులు వాడితే వస్తాయి, ఎందుకు వస్తాయి, దీని గురించి నేను ఇస్తాను. కానీ ఈ క్వశ్చన్కి నేను ఇవ్వాల్సిన క్లారిటీ ఏమంటే, కీళ్ళవాతం గురించి వాడే మందుల వల్ల కిడ్నీలు అఫెక్ట్ కావు. నేను ఎప్పుడూ చెప్తాను, సైడ్ ఎఫెక్ట్ లేని మందులు ఉండవు, ప్రతి మందికి ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ కిడ్నీ సమస్యలు అనేవి ఈ మందులకి కావు. ఈ మందులకి జనరల్ కొంతమందికి ఎవరో చాలా చాలా రేర్లో, మనం వాడే డోసెస్లో చాలా రేర్గా చాలా వెరీ ఫ్యూ కేసెస్లో లివర్ అఫెక్ట్ కావచ్చు కొంతమందికి, లేదా రక్త కణాలు కొంచెం అఫెక్ట్ కావచ్చు. ఈ రకంగా ఉంటాయేమో కానీ సమస్యలు కిడ్నీలు అఫెక్ట్ కావు. ఈవెన్ దానికోసమైనా మీరు గమనించింటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా నేను టెస్ట్ చేస్తూ ఉంటాను. 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి కిడ్నీ టెస్ట్ కూడా చేస్తూ ఉంటాను. ఎందుకంటే మీకున్న అనుమానం కూడా నేను క్లియర్ చేయాలి. సో కిడ్నీ ఏం అఫెక్ట్ కాలేదు, ధైర్యంగా మందులు వాడుకోండి, ఇంకొక 6 నెలల సంవత్సరం ఇబ్బంది లేదు, మళ్ళీ టెస్ట్ చేద్దామని. సో కిడ్నీలు అఫెక్ట్ కావు, కానీ ఇంకా డీటెయిల్డ్గా నేను ఇంకో వీడియో చేస్తాను నేను దీని గురించి. మీరు కిడ్నీల గురించి భయపడి మందులు ఆపడం కానీ మందులు సరిగ్గా వాడకపోవడం కానీ చేయొద్దండి. అయినా కూడా మీకు అంత అనుమానం ఉంటే చిన్న రక్తం టెస్ట్లో తెలుస్తుంది, 150-200 టెస్ట్లో అది తెలిసిపోతుంది కిడ్నీ అఫెక్ట్ ఉందా లేదా అనేది. దాని గురించి మనం చెప్పా కదా, నేను ఇంకొక డీటెయిల్డ్ వీడియో చేస్తాను. నిజంగా 75% మంది కిడ్నీలు అఫెక్ట్ అవుతున్నాయని నమ్ముతున్నారంటే డాక్టర్గా నేను ఈ యాంగిల్లో ఫెయిల్ అయినట్లే అనమాట. అంటే ఎందుకంటే ఈ యాంగిల్ మీరు కిడ్నీలు పాడవుతాయి అని మైండ్ సెట్తో మందులు వాడుతున్నారు అంటే ఖచ్చితంగా ఏదో రోజు బాగుందన్నప్పుడు ఆపేయడం కానీ, లేదా బాగలేకపోయినా కూడా ఎందుకులే వాడడం అనుకోవడం కానీ చేసే ఛాన్స్ ఉందన్నమాట. సో దీని గురించి ఇంకాస్త అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు, ఇంకా సలహాలు, సూచనలు, పలానా దాని మీద ఏమైనా వీడియో చేస్తే బాగుంటుంది అనిపిస్తే మీరు మా క్లినిక్ నెంబర్ ఉంది కదా, దానికి ఏమైనా మెసేజ్ పెట్టండి, లేదా ఈ వీడియో కింద మీకు ఏదైతే ఉంటుందో కామెంట్ బాక్స్లో దాంట్లో కామెంట్ పెట్టండి. నేను చూసి నాకు వీలైనంత వరకు ట్రై చేస్తాను మీ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేయడానికి వీడియోస్ చేసి ట్రై చేస్తాను అనమాట. ఇంతసేపు మీరు ఈ వీడియో చూసినందుకు, నా సర్వే అందరూ ఆన్సర్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా డౌట్స్ ఉంటే నేను చెప్పినట్ల మెసేజ్ చేయండి.